హాయ్ అండి, మీలో ఎంతమందికి popcorn అంటే ఇష్టం? ఇది తినడం కంటే కూడా చెయ్యడం ఇష్టం నాకు. ఎందుకంటే చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా. మెయిన్గా అవి పేలేటప్పుడు సౌండు, ఇంకా స్మెల్, ఇవి చాలా అసలు ఎంత బాగా అనిపిస్తాయి అని అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏం లేదు, కొంచెం ఒక దాకా పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఈ మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది, అంతకుమించి ఏమి అక్కర్లేదు. అవి కొంచెం వేగిన తర్వాత మనకి ఒక్కొక్కటి పేలుతూ ఉంటాయి అన్నమాట. అలా పేలుతున్నప్పుడు ఏం చేయమంటే మనం మూత పెట్టేసామని అనుకో, అంతే, ఆ దాకంతా కూడా ఫుల్ అయిపోతాయి. ఫుల్ అయిపోతే మనకి భలే వస్తుంది తెలుసా, ఆ సౌండ్ విన్నప్పుడు భలే అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంట్లోనే సింపుల్గా popcorn చేసుకోవచ్చు. యమ్మీగా ఉంటుంది, మనకి హెల్తీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మెయిన్ సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలంటే please do subscribe to my channel. Bye.